అది నేను అర్థం చేసుకుంటాను కానీ మీకు ఉపాధి అవకాశాలు వచ్చేలా టూరిజంని కొంత డెవలప్ చేస్తాం అది కూడా మీకు మీకు ఇబ్బంది కలగకుండా అంటే అది ఏదో మీకు వచ్చి మీ ఇబ్బంది కలగకుండా అలా కాకుండా మీకు మీరు ఆమోదించేలాగే మీరు ఒప్పుకునేలాగే అది ఒకటి చేసి దానివల్ల మనం మీరు కూడా సర్పంచ్ కాబట్టి మేము కూడా ఈ గంజాయి జోన్ చూడడం చదువుతాం ఒకటి రిక్వెస్ట్ ఎందుకంటే అది అన్నిసార్లు పోలీసులతో గొడవ పెట్టుకుంటే అయ్యేది కాదు మీరు మనసులోంచి రావాలి మాకు ఇక్కడ మచ్చిగుండం అనేది ఉన్నది సార్ పాడేరులో ఉఖంపేట మండలం పాడేరులో మచ్చిగుండం ఉన్నది ఇక్కడ టూరిజం ఏరియా మాకు ఏర్పాటు చేయాల్సిందిగా కూర్చోవడం పంచాయతీ చాలా మంది విదేశాల నుంచి కానీ మన ఢిల్లీ మిగతా ప్రాంతాల నుంచి వచ్చి మీ మీ గ్రామాలు ఉంటే ఇప్పుడు మీరు ఒక ఇరవై ఇళ్ళు కట్టుకున్నారు అనుకుంటున్నాను ఒక రెండు మీ టూరిజం కేటాయిస్తే హోమ్ స్టే లాగా మీరే వండి పెట్టండి తద్వారా మీరుండే ఆ గూడెం వరకు మీకు ఆదాయం వస్తుంది అది వాళ్ళు ఎవరు కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా మీరు వాళ్ళని ఇబ్బంది పెట్టుకుంటే మన ఏదో కొన్ని రూల్స్ రాసుకుంటే పాటిస్తే అందుకని మీకు కూడా ప్రత్యామ్ మీకు ఆదాయం లభించాలి మీరు అడుగులను సంరక్షించాలి అది తెలుసుకుని ఎందుకు ఈ ప్రాంతాలు ఎందుకు ఇంత ప్రేమ ఉంటుందంటే నాకు మీరు అడుగులను మీరు రక్షించకపోతే ఎవరు రక్షించలేదు మీ జీవన విధానంలో ఒక భాగం ఇది అందుకని ఈరోజు డబ్బు కూడా పెద్ద బాగా చేస్తాం సార్ కేంద్రం మన ప్రధానమంత్రి మోదీ గారి థర్టీ నెక్స్ట్ జనవరి టూ థర్టీ జనవరి ట్వంటీ మనకి నూట ఐదు కోట్లు సార్ నూట ఐదు కోట్లు చేస్తాం దీనికి ఎంత పెడతాం ఫైవ్ పాయింట్ ఎయిట్ దగ్గర గత ప్రభుత్వం ప్రభుత్వం వాళ్ళు ఏం చేశారు వాళ్ళు స్కూల్ జమ్మేశారు మందు బాటిల్ మీద డబ్బులు పెంచేశారు భవిష్యత్తులో జనం తాగబోయే డబ్బుల మీద కూడా నోన్ తీసుకున్నారు మీకు ఒక ఇల్లుగా అట్లా రోడ్లు వేయలేంటే నేను ఓట్ల కోసం అయితే నేను ఇచ్చాను నేను మీకు బాగుండాలని మనసు నా బాధ కూడా